Hi friends, welcome back to our channel Padma smart creations. ఈరోజు మళ్ళీ మా మిద్దె తోట అప్డేట్స్ మీకోసం. మిద్దె తోటలో చూడండి ఎన్ని పొట్లకాయలు ఉన్నాయో. ఇప్పటికీ నేను చాలా పొట్లకాయలు అయితే కట్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇన్ని అయితే రెడీగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇందులో రెండు వెరైటీస్ ఉన్నాయి, చూస్తున్నారా మీరు? వైట్గా ఉన్న పొట్లకాయలు ఒక రకం, అలాగే గ్రీన్గా ఉండి దానిపైన వైట్ చారలతో ఒక రకం, రెండు రకాల పొట్లకాయలు చాలా బాగున్నాయి కదా. ఇలాగా మన ఇంట్లోనే పండించుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా ప్రస్తుతానికైతే పొట్లకాయలు అయితే ఇలా ఉన్నాయి. అలాగే ఇవి చూస్తున్నారా, పర్పుల్ లాంగ్ బీన్స్. ఇప్పుడు మనకి బర్బాటీలు ఉన్నాయి కదా, ఆ టైప్లోనే ఇవి కలర్ అనేది రెడ్గా ఉంటాయన్నమాట. వీటిని పర్పుల్ లాంగ్ బీన్స్ అంటారు. ఇవి కూడా రెడీ అవుతున్నాయండి, వస్తున్నాయి. అలాగే ఈ పక్కన మస్కి మిలన్ పాదు ఇది చూసారు కదా. ఇక్కడ కూడా మస్కి మిలన్ అయితే చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో. ఆల్రెడీ నా దగ్గర పెద్దవి అయ్యాయి మస్కి మిలాన్స్, కోతులు వచ్చి శుభ్రంగా కొరికి పారేసాయి. ఫస్ట్ టైం వచ్చిన మస్కి మిలాన్స్ అయితే ఆ పాదులు కూడా పూర్తిగా లాగేసాయి కూడా. అలాగే ఇగో ఇదొక హార్వెస్ట్, ఇది ఒకరోజు హార్వెస్ట్ అనమాట. పొట్లకాయలు అలాగే వంకాయలు ఇలా నేను అప్పుడప్పుడు హార్వెస్ట్ చేసినవన్నీ కూడా మీకోసం ఈ వీడియోలో యాడ్ చేశాను. ఇవి పర్పుల్ లాంగ్ బీన్స్ అన్నాను కదా, చూస్తున్నారు కదా ఇవి. అలాగే ఇవి ఒకరోజు చేసినవి బీరకాయలు, అలాగే పర్పుల్ లాంగ్ బీన్స్ కూడా. అలా మధ్య మధ్యలో నేను చేసినవన్నీ చిన్న చిన్న వీడియోస్, ఫొటోస్ తీసాను. అవన్నీ కూడా ఈ వీడియోలో నేను యాడ్ చేస్తున్నాను. అలాగే ఈ పాదైతే మనకి క్లవ్ బీన్స్ అండి. ఇంకా ఈ మంత్లో క్లవ్ బీన్స్ అయితే వస్తాయి అని నేను విన్నాను, చూడాలి మరి, వాటి కోసం వెయిట్ చేస్తున్నాను. అలాగే దొండకాయ పాదు చూడండి, చక్కగా దొండకాయలు ఎలా వచ్చాయో. ఇదిగోండి చూ చెప్పాను కదా పర్పుల్ లాంగ్ బీన్స్ ఇలా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి, చాలా సరదాగా ఉంది. ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ అన్నీ ఉంటుంటే నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇలా మరి మీరు కూడా ట్రై చేయండి. ఇలా కుండీలే అక్కర్లేదు, పెద్ద పెద్ద కొంచెం పెద్ద బకెట్స్, ఇరవై లీటర్ల బకెట్లు అవి ఉంటాయి కదా, వాటిలో కూడా మనం వేసుకొని పెంచుకోవచ్చు. వాటికి తగ్గట్టుగా మనం గెత్తం అది వేస్తూ ఉంటే చక్కగా ఎవరన్నా సరే పెంచుకోవచ్చు, ఈజీగా చక్కగా కాస్తాయి. ఇలా హ్యాపీగా మనం కూడా పెంచుకోవచ్చు. చూసారు కదా, ఇది పెద్ద బీరకాయలు హార్వెస్ట్ అనమాట. చూడండి చాలా బీరకాయలు వచ్చాయి. అలాగే ఈరోజైతే ఒక మూడు పొట్లకాయలని కట్ చేశాను. చూస్తున్నారు కదా ఎన్ని బీరకాయలు వచ్చాయో. అవి రెండు కేజీల పైనే ఉంటాయి బీరకాయలు నాకు తెలిసి.
రెండు మూడు కేజీల లోపు ఉండొచ్చు. ఇదనమాట ఈరోజు హార్వెస్ట్. చూసారు కదా ఎంత బాగున్నాయో మా హార్వెస్ట్ అయితే. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇలా మన ఇంట్లోనే ఆర్గానిక్గా పండించుకుని తినడం అంటే చాలా బాగుంటుంది కదా. అలాగే వెంట వెంటనే చేసుకుంటే కూర కూడా చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఇక్కడ మా పొట్టోడు మా లూసి బీరకాయ ముక్క తింటున్నాడు. ఆడికి మీదకి వచ్చినప్పుడల్లా మేము వస్తే చాలు వచ్చేస్తాడు. వచ్చేసి ఆ కుండీ దగ్గర ఈ కుండీ దగ్గర అన్నీ గెలుకుతూ ఉంటాడు. అందుకని చెప్పి వచ్చినప్పుడు దొండకాయ ఉంటే దొండకాయ, లేకపోతే బీరకాయ ముక్క వేస్తే ఇలా తింటున్నాడు ఆడు కొరుక్కుని. మంచిదే కదా అని చెప్పి మేము కూడా చిన్న ముక్క అయితే ఇస్తున్నాము. అలాగే నేను స్ట్రాబెర్రీ ప్లాంట్స్ కూడా పెట్టానండి. కాకపోతే అవి ఎలా ఉంటుందో, ఎలా సక్సెస్ అవుతుందో, మనకి బతుకుతాయో లేదా అన్నది నాకైతే తెలీదు. ఫస్ట్ టైం కాబట్టి నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట స్ట్రాబెర్రీ కూడా వేయాలి అని చెప్పి. అది కూడా ప్రస్తుతానికైతే వేసేసాను ఈ సంవత్సరంకి. అది చూడాలి ఎలా ఉంటాయో మొక్కలు బతికి సక్సెస్ అయితే మాత్రం చాలా హ్యాపీ అనమాట. ఇంకా ఇంకా నాకు ఫ్రూట్ ప్లాంట్స్ అయితే వెయ్యాలని ఉంది, అవి కూడా ట్రై చేయాలి. ఇదిగోండి స్ట్రాబెర్రీ మొక్కలు ఇవన్నీ కూడా ఒక పది శాంప్లింగ్స్ అన్నమాట ఇవి. ఇలా ఎన్జీ గ్రూప్ వాళ్ళు తెప్పించారండి మా అడ్మిన్స్ అందరికీ కూడా. అవన్నీ కూడా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను నేను. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అండ్ మన స్ట్రాబెర్రీ ప్లాంట్స్, మన పొట్లకాయలు, మన హార్వెస్ట్లన్నీ కూడా చూశారు కదా. ఈ వీడియో ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే నేను స్టార్ బెండ పెట్టాను కదా, అది కూడా ఇలా ఉంది కట్ చేస్తే. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.